Hello students, welcome back to our channel Koti Mee Seva. So Polycet students అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్. అంటే సాడ్లీ కొంతమందికి బ్యాడ్ న్యూస్ అవుతుంది, కొంతమందికి గుడ్ న్యూస్ కూడా అవుతుంది. సో ఎవరికి బ్యాడ్ న్యూస్ ఎవరికి గుడ్ న్యూస్ తెలుసుకోవాలంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రజెంట్ ఏంటంటే పాలిసెట్ అంటే పాలిటెక్నిక్ వాళ్ళ కౌన్సిలింగ్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఈ కౌన్సిలింగ్ డేట్స్ అయితే చేంజ్ అయినాయి అనమాట. సో మీరు చూస్తే వెబ్సైట్లో వీళ్ళు స్క్రోలింగ్లో పెట్టారు, certificate verification schedule on three six two thousand twenty four is postponed to six six twenty four, web options postponed on seven six twenty four. So web ఆప్షన్లు అదేవిధంగా కౌన్సిలింగ్ కూడా పోస్ట్ పోన్ అయ్యాయి. సో ఎవరికి బ్యాడ్ న్యూస్ అంటే ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళకి బ్యాడ్ న్యూస్, ఎందుకంటే ఇంకా వెయిట్ చేయాలి వెబ్ ఆప్షన్స్ కోసం, పేషెన్స్తో ఓర్పుతో వెయిట్ చేయాలి కాబట్టి. ఎవరికి గుడ్ న్యూస్ అంటే web options and sorry certificate వెరిఫికేషన్కి వెళ్ళని వాళ్ళకి గుడ్ న్యూస్, ఎందుకంటే చాలామంది పాపం తెలియక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ కానివచ్చు, caste certificates, income certificates apply చేసుకోలేదన్నమాట. So వారందరూ కూడా ఆగిపోయారు అవి లేక. సో వారందరికీ గుడ్ న్యూస్, ఎందుకంటే డేటింగ్ ఎక్స్టెండ్ చేశారు కాబట్టి ఈలోగా అవన్నీ కూడా వీళ్ళు అప్లై చేసుకుని కౌన్సిలింగ్ తీసుకెళ్ళడానికి వీళ్ళు టైం అయితే కుదురుతుంది. సో అందుకని వాళ్ళకి గుడ్ న్యూస్ అనమాట. ఇక్కడ మనకి రీ షెడ్యూల్ అనేది మనకి మళ్ళీ మార్చి కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ పీడిఎఫ్ అయితే ఇదనమాట. మెయిన్లీ ఇందులో మనకి ప్రాసెసింగ్ ఫీజుకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన డేట్స్ అయితే ఏం చేంజ్ చేయాలా, కొన్ని మాత్రమే చేంజ్ చేశారనమాట. అదేంటంటే certificate verification at all help line centers including special categories verification at government polytechnic Vijayawada ఏదైతే ఉందో దీన్ని జనరల్గా అయితే మూడో తారీఖు అయిపోద్ది అనమాట. సో దాన్ని ఆరు వరకు ఎక్స్టెండ్ చేయడమే జరిగింది స్పెషల్ కేటగిరీ వాళ్ళు వెళ్ళడం కోసం అని చెప్పేసి. ఇన్ కేస్ అరాకొర ఏమైనా మిగిలినా కూడా వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే ఏముండదు. And date of options entries మనకి ఓల్డ్ షెడ్యూల్ చూస్తే మనకి మే ముప్పై ఒకటో తేదీ నుండి ఐదో తేదీ వరకు ఇచ్చారనమాట. ఇప్పుడు కొత్త షెడ్యూల్లో మనకి జూన్ ఏడవ తేదీ నుండి జూన్ ఆరో తారీఖు నుంచి పొడిగించడమే జరిగిందనమాట. సో జూన్ ఏడు నుంచి జూన్ పది వరకు ఇచ్చారు. సో కొత్త ప్రభుత్వంలో మనం కొత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట. And date of options change వచ్చేసరికి మనకి పదకొండవ తారీఖు అనమాట. జూన్ పదకొండు నుంచి వెబ్ ఆప్షన్లు చేంజ్ చేసుకోవచ్చు. జూన్ పదమూడవ తేదీ నుంచి సీట్ అలాట్ అయితే అవుతుంది. జూన్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అండ్ అదేవిధంగా జూన్ పద్నాలుగు నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. సో పాలిటెక్నిక్ స్టూడెంట్స్ ఎవరు కూడా కంగారు పడొద్దు అనమాట. సో మీరు ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటే ఓకే, వెయిట్ చేయండి సర్టిఫికేట్ వెబ్ ఆప్షన్స్ వరకు కూడా. సో వెబ్ ఆప్షన్కి ఒక టూ త్రీ డేస్ ముందే మనకి ఈ జనరేట్ పాస్వర్డ్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. అది ఎలా ఎనేబుల్ చేయాలి అన్ని వివరాలు కూడా నేను చెప్తా. అవన్నీ మిస్ అవుద్దంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.